వాళ్ళిద్దరు మాకు కాపలా అండి. మేము ఇవన్నీ కడిగే వరకు, ఇవన్నీ చదువుకునే వరకు వాళ్ళు చూడు ఎలా కూర్చొని ఉన్నారు పాపం. మాకు మేము పిల్లల్ని బెదిరిస్తున్నారేంటి? నయనతార నయనతార భయపడుతుందండి. వీళ్ళు నయనతారని బెదిరిస్తున్నారు. తోక చూడు ఎలా ముడుచుకుందో, భయం వేసేసి ఇంకా వీళ్ళే పెద్ద ఇది చేస్తున్నారు. నేనున్నాను చెప్పే, లేదంటే నయనతార ఊరుకోదుగా. నేనున్నానని చెప్పేసి వీళ్ళు షో చేస్తున్నారు, నయనతారని బెదిరిస్తున్నారు. బుడ్డి ఇటు తీసిరా గిన్నె. నిద్రపోతున్నారు అందరూ చక్కగా. ఓలమ్మ ఇప్పుడు నేను దిగితే చూడు, బుజ్జిలమ్మలు అందగత్తలు బంగారాలు దండి దా. ఇప్పుడు లేచారుగా. ఓలమ్మ ఓలమ్మ ఇట్రా. అమ్మ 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 ఆకలేస్తుందా? లేట్ అయిపోయిందా? ఉండు, చక్కని తల్లికి కూడా లేట్ అయిపోయింది. ఓ అమ్మ ఏంటి బకెట్ రావట్లేదు, తీసుకొస్తాను ఉండు. దా బుడ్డి దా ఇట్రా ఇట్రా. అమ్మ పడిపోయేలాగా తిను. బోన్స్ కూడా ఉన్నాయి చూడు. వాళ్ళ కోపం వస్తుంది ఇప్పుడు. ఓలు బుద్ధి లేదు బుడ్డి తప్పుకోండి. చెయ్యి చూడు ఎలా ఇస్తున్నారు. ఓలమ్మ అమ్మ అమ్మ. అరే పిల్లల్ని ఇప్పుడు నువ్వు పరిగెత్తుకుంటూ వస్తావా? అరే ఆ ముళ్ళు తగులుతారా, నువ్వు దెబ్బలు దిగు. షబ్ అమ్మ అమ్మ మజ్జిగ తీసుకెళ్తే కానీ ఇలా కలుపువా మజ్జిగ? అరే అన్నం సరిపోలేదుగా. ఏంది వాళ్ళు బాగా ఆకలేస్తున్నట్టుంది, లేదంటే పెద్దోళ్ళు అవుతున్నారనా? ఇదిగో ఇంకో ప్లేట్ ఇస్తారా? కరెక్ట్గా చెప్పారండి మీరు. దమ్మా ఆ పెట్టిన పేరు ఉండదు, ఆ పెట్టిన ఒక్కరోజే పొగుడుతారు, ఆ తర్వాత మళ్ళీ తిడతారు. అదే మళ్ళీ రెండోసారి పెట్టకపోతే, ఎదురు పెట్టకపోతే మళ్ళీ తిట్టుకుంటారు రెండో రోజు పెట్టకపోతే. ఆగుబుడ్డి వీళ్ళు అలా కాదు. అదే అదే అవును. ఆగుబుడ్డి నీ పెడతా ఉండు, నీ పెడతా ఉండు, మా అమ్మ కాదు. వీళ్ళకి ఒక్కో లేట్ అయిపోయింది, అందుకని ఆకలి వేస్తుంది.
అమ్మా దీన్ని పిచ్చి కుక్కలు బాగా కరిచేసినమ్మా.
దీనివల్ల అమ్మ అమ్మ నా బంగారంలో నువ్వు, నువ్వు నా చిన్న కొడుకులు. అమ్మ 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 ఆకలి వస్తుందిలేవా మరి, నీకేం తెలుసు మరి నా బాధ నాకు ఉందంటది. ఆ పట్టు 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 అమ్మ, వాళ్ళు ఎందుకు లేట్ అయ్యింది అనేసి దాని బాధ. అమ్మా ఆకలి వస్తుంది అమ్మ, మజ్జిగ తాగు.
అది మజ్జిగ కోసం పోసేస్తా. ఇంకొంచెం అన్నం కూడా పెడతా. తిని బుడ్డిలు అందగత్త. సరే. మీరు నన్ను లెక్క చేస్తారా? వాళ్ళమ్మ ఆకలి వస్తుంది మాతో ఆటలు ఎందుకు అంటది ఇప్పుడు. డబ్బుడ్డమ్మ అందగత్తలో. అమ్మ అమ్మ అంత వాళ్ళు పిచ్చి తల్లి వస్తున్నా ఉండండి, ఇల్లు ఊరుకోరుగా. నేను మీ దగ్గరికి వస్తా ఉండి అలా పెట్టేసి వస్తా. వీళ్ళు కంచులు, వీళ్ళు ఒప్పుకోరు. వస్తున్నా ఉండండి. తల్లి కూతురు వాళ్ళిద్దరు వీళ్ళతో యాగలేములమ్మ, బుడ్డి పిల్లలకి నచ్చదు. మంచి కడగడ కడతాను తిని తిన్న తిను పెడతాను అమ్మ అంతా సరే. ఇంకొకటి వచ్చింది చూడు, అందగత్త దా అందగత్త దా. ఇక్కడ రెండు ప్లేట్లు ఏమో అక్కడ బుడ్డి పిల్లల కాడ ఉన్నాయి కదా. జాగ్రత్త అమ్మ పోతే. పాలు ఇక్కడ పెట్టాలి, ఉరికొస్తారు ఇప్పుడు. బ్రౌన్ కలర్ ఇది రాణి, రాణికి అర్థమైపోయిందా? రాణి అటు వెళ్తుంది, అలా వదిలేసి రాకూడదు కదా. వస్తుందా రాణి? అమ్మ రాణి అందగత్త నా బంగ ఏమాత్రం తగ్గేది లేదంటున్నారు. ఇంకో ప్లేట్ పెడదామంటే తినట్లేదుగా. వద్దా నువ్వు తిను ఇప్పుడు. ఇటు కూడా ప్లేట్ పెట్టాను నేను. పెరగన్నా నువ్వు వాళ్ళకి తెలియదు కదా ఏమైందిలే. వీళ్ళకి దెబ్బ ఆరాలంటే పాలు మాత్రమే తాగాలి ఇప్పుడు, ఎండాకాలం కదా నాన్న, చిన్నపిల్లలు కదా ఇల్లు, అందుకని. ఇప్పుడు ఇల్లు కడుపు నిండిద్ది కాస్త. ఇల్లు అప్పుడే పెరుగన్నం తినాలి అంటే అన్నం మిక్సీ పట్టాలి. మిక్సీ పడితే మెత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళు త్వరగా అరుగుదల అయిద్ది. అన్నం తినకూడదు. కానీ వీళ్ళు అదేని పెరిగి పెరుగన్నం పెట్టారు కదా, ఇంకా మాత్రాన్ని సంతోషపడాలి అంటున్నా. చిన్నపిల్లలు అని చెప్పి కాస్త చూసుకుంటున్నారు కదా. మరి నీకు తెలీదా మరి అందగత్తనని? అందగత్త బ్లాక్ అమ్మ. ఏంది ఇస్త్రాకులు అతుక్కుపోయినాయి. తాగు తాగు, ఏమో మజ్జిగ తాగాలనుకుంటున్నా. ఆగి సంచిది తినండి.
ఇంగో ఇగో మంచిది. వీళ్ళకి వాటర్ అందట్లేదు అనుకుంటా, ఇళ్ళల్లోనే కదా. ఆగా ప్లేట్లో వస్తుంది. షబ్బా మైండ్ పోతుంది బుడ్డి, ఏమనుకో మాకు బుడ్డి, తప్పుగా అనుకోవద్దు. ఇదిగో ఇట్రా, వాడితో ఎందుకు బుడ్డి, ఉండు బుడ్డి పెడతా. ఇలా పిల్ల కూడా కనిపించలేదా? ఆగాదు తిను. ఐస్లో అన్నందేమో చూడు అటువైపు తల్లిని, కాలు బాగాలేదు కదా అందుకనే. నువ్వు పిచ్చి తల్లి అమ్మా, నువ్వు చిన్ని తల్లివి. అమ్మ ఎక్కడికి వెళ్ళింది? అమ్మ ఎక్కడికి వెళ్ళింది మళ్ళీ? అమ్మ ఎక్కడికి వెళ్ళింది చెప్పు. బంగారాన్ని. సరే అన్నం తిను, ముందు అన్నం తిను, ఇంకో అన్నం తిను, దా అన్నం తిను. సరే వండుతుంది ఇక్కడ. ఏయ్ ఇటు ఏంద్రా పిల్లలు ఎలా కనిపించారు నీకు? ఇగో ఇగో ఇదిగో ఇదిగో. ఏయ్ లే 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 ఆగో. ఇది కదా దమ్మా బుడ్డమ్మ, ఇప్పుడు ఎందుకు తెల్లపోతున్నావు అంట? తినండి. వీళ్ళకి మజ్జిగ పోయింది, మెత్తగా చేసా కదా. వాళ్ళిద్దరు మాకు కాపలా అండి. మేము ఇవన్నీ కడిగే వరకు, ఇవన్నీ చదువుకునే వరకు వాళ్ళు చూడు ఎలా కూర్చొని ఉన్నారు పాపం. మాకు మేము వెళ్ళిపోయేటప్పుడు అప్పుడు వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు వెయిటింగ్, నేను ఒక్కదాన్ని నేనని చెప్పి నా కోసం కూర్చున్నారు. వెళ్ళరా,
భలే కూర్చున్నారు అసలు ఇద్దరు మనం కడుగుతున్న దగ్గర నుంచి.
మనం వెళ్ళే వరకు వెళ్ళరు ఇప్పుడు వాళ్ళు.
ఆ.